శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి జాతకులకు బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం ఈ డిసెంబర్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి ఈ మూడు తేదీల్లో చూస్తే కనుక మీ జీవితంలో జరగబోయే కొన్ని సంఘటనలు మిమ్మల్ని ఎంతగానో ఆశ్చర్యానికి గురి చేస్తాయి. ఎందుకంటే ఈ డిసెంబర్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటవ తేదీల్లో మీ ఇంటికి ఒక వ్యక్తి రాబోతూ ఉన్నాడు. ఇక ఆ వ్యక్తి ద్వారా మీకు మంచి జరుగుతుందా, చెడు జరగబోతుందా అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీ గురించి ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా ఈ డిసెంబర్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి ఈ మూడు రోజుల్లో ఒక వ్యక్తి ద్వారా మీకు జరగబోయేది తెలిస్తే కనుక మీరైతే ఎంతో ఆశ్చర్యానికి గురవుతారు. ఇక వివరాలకు వెళ్తే కనుక వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి శుక్రుని యొక్క అనుకూలం కారణంగా వీరైతే వీరి జీవితంలో కష్టపడి పనిచేసి ఎంతో ఉన్నతమైన స్థానానికి చేరుకుంటారు. ముఖ్యంగా వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు ఎంతో అదృష్టవంతులని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రాశి వారు చూడడానికి చాలా అందంగా, మంచి అవయవ సౌష్టంతో, మంచి మాట తీరుతో, వాళ్ళు స్త్రీలు కానీ పురుషులు కానివ్వండి, ఈ వృషభ రాశిలో పుట్టిన జాతకులు ఎంతో అదృష్టవంతులు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ వృషభ రాశి వారు ముఖ్యంగా కష్టపడే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. తమ రాశి చిహ్నం ఎద్దు ఏ విధంగా అయితే కష్టపడుతుందో ఆ విధంగా ఈ వృషభ రాశి వారు తాము చేసే ప్రతి పని కూడా, అది వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఎలాంటి వ్యాపకమైనా కానీ ఆ వ్యాపకంలో వీరు ఎంతో కష్టపడి పనులు చేస్తూ ఉంటారు. అదేవిధంగా తమ జీవితంలో ఎంతో ఉన్నత స్థాయిలోకి చేరుకుంటారు. ఇక ముఖ్యంగా చెప్పాలంటే ఈ వృషభ రాశి జాతకులకు ఈ డిసెంబర్ పంతొమ్మిది శుక్రవారం, డిసెంబర్ ఇరవై శనివారం, డిసెంబర్ ఇరవై ఒకటి ఆదివారం ఈ మూడు రోజుల్లో మీకు జరగబోయేది ఏమిటో అంటే మీ కుటుంబం పరంగా భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. కుటుంబ పరంగా చాలా బాగుండబోతుంది. సంతాన పరంగా చాలా బాగుంటుంది. ఇక గతంలో సంతాన పరంగా ఏదైనా మీరు సమస్యలు ఎదుర్కొంటే ఆ సమస్యలన్నీ ఇప్పుడు తొలగిపోతాయి. అది మీ సంతాన పరంగా ఆరోగ్యం విషయంలో కావచ్చు, చదువుల విషయంలో కావచ్చు, ఇంకేదైనా విషయంలో కావచ్చు, మీకైతే మంచి మనశ్శాంతి లభిస్తుంది. అదేవిధంగా ఈ మూడు రోజులు చూసుకుంటే మీకు వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో గతంలో మీరు పడిన టెన్షన్స్, ఒత్తిడి అన్నీ దూరమైపోతాయి. చక్కగా మీ ఉద్యోగంలో తోటి ఉద్యోగస్తులతో కలిసి చక్కగా పనులు చేసుకుంటారు. మీ పై అధికారులు మీ పనులు మెచ్చుకుంటారు. అదేవిధంగా వ్యాపారస్తులకు చూసుకుంటే ఈ మూడు రోజుల్లో మీ వ్యాపారంలో చాలా బాగా నడుస్తాయి. గతంతో పోల్చుకుంటే ఏవైనా వ్యాపారంలో ఒడిదుడుకులు ఉంటే అవి ఈ మూడు రోజుల్లో పూర్తిగా తొలగిపోతాయి. మంచి వ్యాపారమైన లాభాలను పొందుకుంటారు. వ్యాపారంలో గతంలో పెట్టిన పెట్టుబడుల రూపంగా ఈ మూడు రోజులు మీకు అధికమైన లాభాలు రాబోతూ ఉన్నాయి. సంపాదన విపరీతంగా పెరుగుతుంది. అదేవిధంగా మీకు గుడ్ టైం స్టార్ట్ అయిందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ మూడు రోజుల విషయానికి వస్తే కనుక ఒక వ్యక్తి, ఆ వ్యక్తి మీ తల్లిగారి తరఫు నుంచి కావచ్చు, మీ తండ్రి గారి తరఫు నుంచి కావచ్చు, మీ తరఫు నుంచి కావచ్చు, మీ భార్య తరఫు నుంచి కావచ్చు, ఏదో ఒక రకంగా ఎవరో తరఫు నుంచి మీకు ఒక బంధువు రాబోతున్నారు. ఆ వ్యక్తి వల్ల మీరైతే మీకు సంబంధించినటువంటి, మీ కుటుంబానికి సంబంధించినటువంటి ఒక శుభవార్తను వినబోతూ ఉన్నారు. ఇక ఆ వ్యక్తి చెప్పే శుభవార్త వల్ల మీ కుటుంబం చాలా ఆనందంగా ఉంటారు, మీ జీవితం మారిపోతుంది. మీకు ఏవైతే రావాల్సిన మొండి బకాయిలు ఉంటాయో అవి వచ్చి తీరుతాయి. ముఖ్యంగా మీ తండ్రి గారి తరఫు నుంచి ఏమైనా ఆస్తులు, స్థిరాస్తులు రావాల్సి ఉంటే అవి ఆ వ్యక్తి ద్వారా మీకు ఒక శుభవార్త వినబోతూ ఉన్నారు. ఇంతటి చక్కటి వార్త ఆ వ్యక్తి మీకు చెప్పబోతున్నాడు ఈ మూడు రోజుల్లో ఏదో ఒక రోజు అని చెప్పొచ్చు. కాబట్టి వృషభ రాశి జాతకులైతే ఈ మూడు రోజుల్లో మీకైతే పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆ వచ్చే వ్యక్తి వల్ల మీరైతే ఒక శుభవార్తను వినబోతున్నారు. ఇక వృషభ రాశి వారు మరిన్ని శుభవార్తలు పొందుకోవడానికి శనివారం రోజున వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి తులసిమాలను సమర్పించండి. అలాగే మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి స్వామికి నేతితో దీపాన్ని వెలిగించి సింధూరాన్ని తిలకంగా ధరించుకొని ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తే మీకు ఆ పనులు చక్కగా ఏ ఆటంకం లేకుండా దిగ్విజయంగా పూర్తవుతాయి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తే. Thanks for watching.